రాజమణి మళ్ళీ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మళ్ళీ అయితే, ఎందుకమ్మా నువ్వు నా గురించి ఎలాంటి టెన్షన్స్ పెట్టుకోకమ్మా, నేను బాగానే ఉన్నాను, నిన్ను బాగా చూసుకుంటాను, చెల్లెళ్ళు కూడా బాగానే చూసుకుంటానమ్మా అని చెప్పి అక్కడ ఉన్న మళ్ళీ అయితే రాజమణికి ధైర్యం ఇస్తుంది. దాంతో అక్కడ ఉన్న రాజమణి అయితే, లేదమ్మా వయసుకు వచ్చిన పిల్లవి, పెళ్ళి కావాల్సిన పిల్లవి, ఇలాంటివి అంటే మళ్ళీ ఈ సమాజం ఎలా చూస్తుందో ఏంటో అని నాకు భయంగా ఉందమ్మా అని చెప్పి అంటుంది. నువ్వేం బాధపడకమ్మా, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది మళ్ళీ. ఇక దాంతో అక్కడికి ఇంతలో చెర్రీ వస్తుంది. చెర్రీ రాగానే చెర్రీని చూసి రాజమణి ఇలా అంటూ ఉంటుంది. చూడే, అక్కను చూసి బుద్ధి తెచ్చుకో, ఒక పోలీస్ ఆఫీసర్ కూతురై ఉండి నీకు ఎలాంటి బాధ్యత ఇంకేమీ లేవు. ఆ క్షణాన అక్క రాకపోయి ఉంటే ఏమై ఉండేవాళ్ళం ఒక్కసారి ఆలోచించావా? అక్కను చూసి బుద్ధి తెచ్చుకో అంటూ రాజమణి పల్లవి చెర్రీతో అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ అయితే, ఎందుకమ్మా మీరు భయపడతారు, భయపడకండి, ఇంకొకసారి వాడు మన జోలికి వచ్చాడంటే వాడి నాలుక చీరేస్తాను, వాడికి చుక్కలు చూపిస్తానమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ అయితే మళ్ళీ మీద ఇంకా సీరియస్ అవుతూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇది నన్ను డామినేట్ చేస్తుంది, దీని కారణంగా మా అమ్మ నన్ను తిడుతుంది అని చెప్పి చెర్రీ అయితే మళ్ళీని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక రాజమణి అయితే, నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉంటే మేము జాగ్రత్తగా ఉన్నట్టే, నీకేం కాకుండా చూసుకో అని చెప్పి మళ్ళీతో అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే, నాకేం కాదమ్మా, నేను బాగానే ఉంటాను, నువ్వు కూడా ఏ టెన్షన్స్ పెట్టుకోకు అని చెప్పి మళ్ళీ రాజమణికి ధైర్యాన్ని ఇస్తుంది. దాంతో అక్కడ ఉన్న చెర్రీ ఇదంతా చూసి వాళ్ళిద్దరి ప్రేమను చూసి తట్టుకోలేక చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో రాజమణి అయితే, తను అంతేలే, నువ్వు అవేం పట్టించుకోకు అని చెప్పి అంటుంది. If you like this video please subscribe.